జల వివాదాల విషయంలో పంచాయతీలొద్దు, ఆంధ్రప్రదేశ్ ఒక అడుగు ముందుకేస్తే నేను పది అడుగులు ముందుకేస్తానంటూ తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఒక ప్రకటన చేశారు. అంతకు ముందు రోజే chandrababu నాయుడు అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గొడవలొద్దు, ఇచ్చిపుచ్చుకుని ధోరణితోటే పరిష్కరించుకోవాలి, నాకు తెలుగు జాతి ముఖ్యము, తెలుగు జాతి మధ్య గొడవ ఉండకూడదు అంటూ ఒక ప్రకటన జారీ చేశారు. వాస్తవాలకి వీరు నోటితో చెప్తున్నటువంటి మాటలకి ప్రాక్టికాలిటీకి సాధ్యమయ్యేటటువంటి విషయాలే వీళ్ళు మాట్లాడుతున్నారా? రాజకీయంగా ఉండేటటువంటి సాన్నిహిత్యము, వ్యక్తిగతంగా ఉండేటటువంటి సాన్నిహిత్యము ఎంతగా ఉన్నప్పటికీ రాజకీయ ప్రయోజనాల విషయంలో మాత్రం అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు కానీ ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కానీ రాజీ పడేటటువంటి అవకాశాలు లేవు. రాజీ పడితే కనుక వాళ్ళ పొలిటికల్ ఫ్యూచర్నే త్యాగం చేయక తప్పనటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు ఒక రకంగా తెలంగాణలో ఉండేటటువంటి తమ ప్రయోజనాలు కాపాడుకోవడానికే chandrababu నాయుడు ఎమ్మెల్యేలు కానీ, chandrababu నాయుడుకి సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలు కానీ, ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి ప్రముఖులు కానీ ఇంకా తెలంగాణతో వాళ్ళకి ఇంట్రెస్ట్లు ముడిపడి ఉన్నాయి. చాలామంది ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు ప్రజాప్రతినిధులకి హైదరాబాద్ ఇతరత్ర చోట్ల ఆస్తులు, తర్వాత వ్యాపార వ్యవహారాలు చాలా ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు నీటి వివాదాలని అడ్డు పెట్టుకుని ఇతరత్ర అంశాల విషయంలో ముందుకు వెళితే కనుక ఇబ్బంది అవుతుందనే ధోరణి కూడా ఉంది అటువైపు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కానీ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రత్యేకించి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు. అందువల్ల ఇప్పుడు చేస్తున్నటువంటి ప్రకటనలన్నీ కూడా కేవలం ప్రకటనలకే పరిమితం అవుతాయి తప్ప ఈ సమస్య పరిష్కారం అనేది రాజకీయాలతోటే ముడిపడి ఉంది. అడ్మినిస్ట్రేటివ్ పరంగా జరిగేది ఏమీ ఉండదు అని రాజకీయ వర్గాలతో పాటు విశ్లేషకులు కూడా స్పష్టంగానే తెలుసు. అందులోని రెండు వైపులా రాజకీయాలు పరస్పరం మోహరించి ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రకటన జారీ చేయడం ద్వారా కృష్ణా జలాలకు సంబంధించి జరిగింది ఏంటి, గోదావరి జలాలకు సంబంధించి జరుగుతున్నది ఏంటి, ఈ రెండు రాష్ట్రాలు ఎలా న్యాయస్థానాల ప్రక్రియలో కానీ లేదంటే కేంద్ర స్థాయిలో కానీ పోరాటం చేస్తున్నాయనేది చూస్తే, ఒకవైపు పాలమూరు రంగారెడ్డి ఇతరత్ర ప్రాజెక్టులకు సంబంధించి కేంద్రం వద్ద విపరీతమైనటువంటి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన విషయంలో అడ్డుపడుతోంది. మరోవైపు పోలవరం బనకచర్ల, పోలవరం నల్లమల సాగర్ వీటి విషయంలో సుప్రీంకోర్టు స్థాయిలో పోరాడడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఈ సమస్యను పరిష్కార దిశలో వీళ్ళిద్దరూ ఒక అడుగు ముందుకేసినా రాజకీయాలు మాత్రం పది అడుగులు వెనక్కి లాగే అవకాశం ఉంది. అందులోని తెలంగాణలో తన అధికారాన్ని కాపాడుకోవాలని నిరంతరం ప్రయత్నించే revanth reddy కానీ, ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడినటువంటి chandrababu నాయుడు కానీ రాజీ కుదుర్చుకుని ముందుకెళ్తారనేది ఒక హాస్యాస్పదమైనటువంటి అతిశయోక్తితో కూడినటువంటి సూచనగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అందులోని ప్రధానమైనటువంటి ఇష్యూ కృష్ణా జలాలకు సంబంధించి కొనసాగుతుంది. గోదావరికి సంబంధించి కూడా ముడిపెట్టడం ద్వారా కృష్ణా జలాల్లో సమాన హక్కు సాధించాలనేది తెలంగాణ వ్యూహంగా కనిపిస్తుంది. కృష్ణా జలాలకు సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బచావత్ ట్రిబ్యునల్ కానీ, బ్రిజేష్ ట్రిబ్యునల్ కానీ వీటి ద్వారా వచ్చినటువంటి వాటా అంటే రాష్ట్రాలకి ప్రత్యేకమైనటువంటి వివిధ రాష్ట్రాలు అంటే పరివాహక ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలకి వాటాలు ఇస్తూ ఉంటారు కనుక ఈ ట్రిబ్యునల్స్ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కేటాయిస్తే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే తెలంగాణ వాడుకోగలగటం, తర్వాత మిగిలిన ఐదు వందల పైచిలుకు టీఎంసీలని ఆంధ్రప్రదేశ్ వాడుకోవడం అనేది ఉమ్మడి రాష్ట్రంలో జరిగింది. అది తర్వాత కాలంలో కూడా కంటిన్యూ అయింది. ఇప్పుడు ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత తమ వాటా అంటే నల్గొండ కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, ఎక్కువ ప్రాంతం తమ పరిధిలో ఉంది కనుక కృష్ణా పరివాహక ప్రాంతము తమకి సమానం కంట అంటే ఇప్పుడు తర్వాత కాలంలో మిగులు జలాలను కూడా కేటాయించి నూట తొంభై టీఎంసీలని ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ట్రిబ్యునల్స్ కేటాయించాయి. అందువల్ల వెయ్యి పైచిలకు టీఎంసీలు వస్తున్నాయి కనుక ఐదు వందల టీఎంసీలు తమకి ఇవ్వాలంటూ తెలంగాణ డిమాండ్ చేస్తుంది. మరోవైపు తాము ఇంతవరకు వాడుకుంటున్నటువంటి నీటి జలాల మీద హక్కుని వదులుకోవడానికి ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా లేదు. ఈ నేపథ్యంలో ఎవరు ఎంత ముందుకు వెళ్ళినా అటు ఆంధ్రప్రదేశ్ సమాన హక్కు తెలంగాణకి ఇవ్వడానికి ప్రయత్నించినా అటు ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ కూలిపోయే పరిస్థితి ఉంటుంది. ఇటు తెలంగాణ పాత పద్ధతికి కట్టుబడి ఉన్నా ఇటు తెలంగాణలో రాజకీయం అనేటటువంటిది ఫ్లేరప్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఇది గతంలోనే అంటే బీఆర్ఎస్ హయాంలోని పరిష్కారం కాలేదు, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు అయితే కనిపించట్లేదు. అటు సుప్రీంకోర్టు స్థాయిలో కానీ ట్రిబ్యునల్ స్థాయిలో కానీ పోరాటం జరిగేటటువంటి అవకాశమే కనిపిస్తుంది. కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి తమకు మళ్ళీ నీటి పంపకాలకు సంబంధించి నీటి వాటాలకు సంబంధించి క్లియర్ చేయాలంటూ తెలంగాణ కోరుకుంటుంది. దీనిని అంటే ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ చేపడుతున్న కొత్త ప్రాజెక్ట్ ఏదైతే ఉందో పోలవరం నల్లమల సాగర్ అనేది దానికి సంబంధించి లింక్ పెట్టడం ద్వారా తెలంగాణలో కృష్ణా జలాల వాటాని సాధించుకోవచ్చు అనేది ఇక్కడ ఉండే రాజకీయ పార్టీల యొక్క అంచనాగా కనిపిస్తుంది. నిజానికి గోదావరి జలాలు ఎక్కువ భాగము సముద్రం పాలవుతున్నాయి కనుక గోదావరి మీద ఎవరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకున్నా పెద్ద అభ్యంతరం ఉండదు. కానీ ఆంధ్రప్రదేశ్ గోదావరి మీద చేపడుతున్నటువంటి ప్రాజెక్టుకి అభ్యంతరం చెప్పడం ద్వారా కృష్ణా జలాల్లో తమ న్యాయబద్ధమైనటువంటి హక్కును సాధించుకోవాలనేది తెలంగాణ వ్యూహంగా ఉంది. దీనికి తెలంగాణకి సమానమైనటువంటి వాటా కృష్ణాలో ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా లేదు. రాయలసీమలో మిగులు జలాలు ఒకవేళ నల్లమల సాగర్ పూర్తయినా మిగిలిపోయినటువంటి వాటాను రాయలసీమలో వాడుకోవాలనేది ఆంధ్రప్రదేశ్ వ్యూహంగా ఉంది. ఈ పీఠముడి అనేది విడిపోయే అవకాశం లేదు. ఇక రాజకీయ ఈక్వేషన్స్ కూడా అనుకూలంగా లేవు. ఒకవైపు chandrababu Naidu, revanth reddy ఉండి ఉండొచ్చు, కానీ ముఖ్యమంత్రుల స్థాయిలో నిర్ణయం తీసేసుకుని ప్రజా ప్రయోజనాలకి వ్యతిరేకంగా, ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా ఎవరు ముందుకెళ్లేటటువంటి అవకాశం ఉండదు. రాజకీయం అలాగే నడుస్తూ ఉంటుంది. ఎవరు పరస్పరం రాజీ పడేటటువంటి అవకాశం కూడా ఉండదనే మనం చెప్పాలి. ఎందుకంటే ఇటువైపు బలమైనటువంటి ప్రతిపక్షం బీఆర్ఎస్ ఉంది, అటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి ప్రతిపక్షం ఉంది. అందులోని జాతీయ పార్టీల స్థాయిలో చూసినా భారతీయ జనతా పార్టీ నిర్ణాయకమైనటువంటి పాత్రలో ఉన్నప్పటికీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో పొలిటికల్ స్టేక్స్ బీజేపీకి ఎక్కువగా ఉన్నాయి. అంటే భవిష్యత్తులో తాము ఇక్కడ ఎదుగుతాము, కర్ణాటక తర్వాత ఇక్కడే అధికారంలోకి వస్తామని ఆశిస్తున్నటువంటి స్థితిలో కర్ణాటక తర్వాత సౌత్లో తెలంగాణయే తమ టార్గెట్ అనుకుంటున్నటువంటి స్థితిలో ఖచ్చితంగా ఈ జలాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఎటువంటి స్టెప్ ముందుకు తీసుకున్నా దానికి పూర్తి స్థాయిలో సహకరించే అవకాశం ఉండదు. పొలిటికల్ స్టేక్స్ బీజేపీకి తెలంగాణలోనే ఎక్కువ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూటమిలో భాగస్వామి అయిన. అందువల్ల బీజేపీ కూడా ఇటు మొగ్గు చూపే, అంటే chandrababu నాయుడు వైపు మొగ్గు చూపేటటువంటి సూచనలు అవకాశాలు లేనట్టే అని చెప్పాలి. గతంలో అంటే ఇక్కడ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, అటు అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చేటటువంటి పొలిటికల్ అట్మాస్ఫియర్ అయితే ఉంది. ఎందుకంటే అటు జగన్మోహన్ రెడ్డికి ఉండేటటువంటి అడ్వాంటేజ్ తోటి ఒక నిర్ణయం తీసుకుంటే chandrababu నాయుడు తెలంగాణతో తమకు ఉండేటటువంటి ఇంట్రెస్ట్ల దృష్ట్యా తీవ్రంగా వ్యతిరేక, అంటే ఆందోళనలు నిరసనలు వ్యక్తం చేయొచ్చు కానీ తీవ్రంగా వ్యతిరేకించే పరిస్థితి లేదు chandrababu నాయుడికి. ఇక్కడ తెలంగాణ మీద కూడా కొంచెం పొలిటికల్ స్టేక్స్ మీద ఆశ ఉండడము, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వాళ్ళు పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఇతరత్ర వర్గాలు కావచ్చు, పెట్టుబడులు ఉండడము, చాలామందికి ఇక్కడ రెసిడెన్సెస్ కూడా chandrababu నాయుడు సహా చాలామందికి ఇక్కడ ఇళ్ళు కూడా ఉండడము, దీంతో ముడిపడి ఉండడం వల్ల అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కొంచెం డెసిషన్ తీసుకున్న ప్రభుత్వ అధినేతగా డెసిషన్ తీసుకున్న chandrababu నాయుడు తీవ్రంగా వ్యతిరేకించే పరిస్థితి ఉండేది కాదు. అందులోని తెలంగాణలో కూడా తిరుగులేని అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ కూడా ఒక అడుగు ముందుకేసి నిర్ణయం తీసుకున్నా ఇక్కడ కూడా తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ కానీ, తెలుగుదేశంతో కొంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి బీజేపీ కానీ తీవ్రంగా వ్యతిరేకించే పరిస్థితి లేదు. అప్పుడు ఉండేటటువంటి పొలిటికల్ అట్మాస్ఫియర్ ఇప్పుడు దాదాపు మృగ్యమైనట్టుగానే చెప్పాలి. వీళ్ళిద్దరి యొక్క వ్యక్తిగత సాన్నిహిత్యము, సామీప్యత, రాజకీయ సంబంధాలు ఎంత మేరకు ఉన్నా ఖచ్చితంగా ఈ జల వివాదాల విషయంలో మాత్రము న్యాయపరమైనటువంటి ప్రక్రియ ద్వారా కానీ లేదంటే ట్రిబ్యునల్ ద్వారా కానీ మాత్రమే పరిష్కారం కావాలి తప్ప కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించేసుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉండదు. అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ మాటలు మాట్లాడుకుంటాం వరకు పర్వాలేదు, కానీ నిర్ణయానికి వచ్చేటటువంటి రాజకీయ వాతావరణం రెండు రాష్ట్రాల్లోనే కనిపించట్లేదు.